హిమాలయ రాష్ట్రాల్లో భారీగా మంచు కురుస్తోంది. జమ్మూ కాశ్మీర్లోని గుందేర్బల్ జిల్లా సర్బాల్ ఏరియాలో పెద్ద ఎత్తున మంచు చర్యలు విరిగిపడ్డాయి. దీంతో ఆ ప్రాంతంలో భారీగా మంచు కమ్మేసింది. వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మంచు చర్యలు విరిగిపడుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. హిమాలయ రాష్ట్రాల్లో భారీగా మంచు కురుస్తోంది. జమ్మూ కాశ్మీర్లోని గుందేర్బల్ జిల్లా సర్బాల్ ఏరియాలో పెద్ద ఎత్తున మంచు చర్యలు విరిగిపడ్డాయి. దీంతో ఆ ప్రాంతంలో భారీగా మంచు కమ్మేసింది. వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మంచు చర్యలు విరిగిపడుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.